టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. ఇవి రెండు మామిడి చెట్లు. ఇవి టూ సైడ్ రోడ్ ఉంది, మంచిగా ఉంది సైట్ అయితే, చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మన బావితోటి ఇది రోడ్ ఉంటుంది, మళ్ళీ అటు రోడ్ ఉంటుంది, టూ సైడ్ రోడ్ ఉంటుంది. సైట్ వచ్చేసి ఇది లక్షదారి అక్కడి నుంచి ల్యాండ్ ఇది. ఇందులో మామిడి చెట్లు ఉన్నాయి, పండ్ల చెట్లు ఉన్నాయి. సైట్ అయితే బాగుంది. ఈ తాటి చెట్లు బార్డరు, ఇది రోడ్ ఫేసింగ్. ఇది ఇట్నే స్ట్రైట్ రోడ్ ఫేసింగ్ చాలా ఉంది. అక్కడ పోయి మళ్ళీ అటు, మళ్ళీ అటు రోడ్ ఉంటుంది. మళ్ళీ రెండు రకాలుగా రోడ్ ఉంటుంది. ఆ చెట్లు చెట్లు అంతా అది ఆ రోడే పక్కన. బాక్స్ ఇంత క్రాస్ ఉండదండి. దీనికి వాస్తుకుంది. బావి కూడా ఒక మూలకు నార్త్ ఈస్ట్లో అంటే ఈశాన్యంలో ఉంటుంది బావి కూడా. చాలా బాగుంది సైటు. 2 ఎకరాల సైట్ ఇది. మండల్ టౌన్కి వచ్చేసి జస్ట్ ఒక 2, 2.5 లోపే ఉంటుంది కిలోమీటర్స్. జనగాంకు 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి వచ్చేసి 100 ఉంటుంది. ఈ పచ్చ పచ్చ మొత్తము ఆ చెట్ల అది రోడ్డు, మళ్ళీ ఇటు రోడ్డు, అక్కడ వరకు మొత్తం బార్డర్ మొత్తం full water, pure red soil. మళ్ళీ తోడు ఈ ల్యాండ్. ఇందులో మామిడి చెట్లు ఉన్నాయి, తాడి చెట్లు బార్డర్లో ఉంటాయి అవి తాడి చెట్లు, పూల చెట్లు ఉన్నాయి, అల్ల నెరవండి చెట్లు, జామ చెట్టు, సీతాఫలం చెట్లు. ఇది అల్ల నెరవండి చెట్టు. ఇది బాయ్, ఇది బాయ్. ఇది వాటర్ ఫుల్ అండి. అంటే మన 2 ఎకరాలకు సరిపోను, మళ్ళీ ఇంకో 2 ఎకరాలకు కూడా మనం వాడుకోవచ్చు అన్నట్టు. అన్ని వాటర్ ఉన్నాయి. ఇదే బార్డర్ ఇట్నే. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. ఇవి రెండు మామిడి చెట్లు. ఇవి టూ సైడ్ రోడ్ ఉంది, మంచిగా ఉంది సైట్ అయితే, చాలా బాగుంది.
రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మనకు డాంబర్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటరు డిస్టెన్స్లో ఉందండి. మళ్ళీ నక్ష రోడ్ ఇది, హాఫ్ కిలోమీటర్ నక్ష రోడ్ ఉంది. సూపర్ ఉంది సైట్ అయితే, ఫుల్ వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇదే అండి సైటు.